ఎక్కడికి పోతుంది ఎవరికి తెలియదు. ఆ అనుమానం వద్దు. ఆ షాప్ ఓనర్తో కట్టరించి కట్ చేపించేస్తే వాడికి స్టాక్ డ్యామేజ్ అయిన తర్వాత ఏం చేసే రాదు సార్?
ఆల్రెడీ అధికారులు సార్ మీరు చెప్పినట్టుగానే పద్ధతి కొనసాగుతుంది. మన లాడ్జ్ లో వచ్చింది కాబట్టి దాన్ని మన కంపల్సరీ స్టోర్ చేసి పెట్టారు, ఎక్కడ పోలేదండి.
ఏమవసరం ఉంది సార్?
ఎందుకంటే దాన్ని మీడియాలో కూడా సమాచారం వచ్చేట్టు ఎంత క్వాంటిటీ ఎంత కాస్ట్ అనేది కూడా వివరాలు కూడా పేపర్ ముఖంగా ఇవ్వడం జరిగింది.
సార్
దాన్ని స్టోర్ చేశారు. డిశ్చార్జ్ చేసే పని, ఎందుకంటే కాల్ ఇస్తే అదొక ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి మీరు చెప్పినట్టుగానే దాన్ని కటింగ్ చేసి అక్కడికక్కడే డిస్పోజ్ చేశారు.
సార్ ఇప్పుడు దానికి సంబంధించిన అధికారులు ఎవరు
మా మన కొత్తగా మెడికల్ ఆఫీసర్ వచ్చారు.
సార్?
క్షమించాలి క్షమించాలి ఎందుకంటే ఆయన వచ్చిన దాని నుంచి మీటింగ్ జరగలేదు కాబట్టి సందీప్ కుమార్, డాక్టర్ సందీప్ కుమార్ మెడికల్ ఆఫీసర్గా మన మున్సిపాలిటీకి వచ్చి నెల అయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మొన్న పట్టుకున్నటువంటి స్టాక్ మీరు ఏం చేస్తారో ఒకసారి సభ్యులకు వివరించాలి.
సార్ ఒక్క నిమిషం సార్. విద్యలో హోదాలో మీరు మాకన్నా ఎక్కువ ఉండొచ్చు, ఇక్కడ అనుభవంలో నేనే ఎక్కువ అందరికన్నా. ఇక్కడ ఉండే వాళ్ళందరిలో నేనే సీనియర్. ఇక్కడ ఏం జరుగుతా ఉంది ప్రతి ఒక్క విషయము, ఇంజనీరింగ్ సెక్షన్ లో మెటీరియల్స్ ఏమైతున్నాయి, శానిటరీ సెక్షన్ లో మెటీరియల్స్ ఏమో, ఈ విషయంలో ఇక్కడ అందరికీ నేనే సీనియర్. దయచేసి ఒక కౌన్సిలర్ సలహా చెప్పిన తర్వాత పాటించండి. లేదు మీకు ఓపుకుంటే ఆ కౌన్సిలర్ పిలిపించి వాడి ముందే ఆయన సమక్షంలోనే దాన్ని పరిష్కారం చేయండి. ఎందుకంటే ఈ మున్సిపాలిటీకి నేను ఒక గత పది సంవత్సరాల నుంచి చెప్తున్నా, ఆ ప్లాస్టిక్ తెచ్చిన తర్వాత షాప్ ఓనర్తోనే డ్యామేజ్ చెప్పి అంటే అంటే చేసిన రోజే నేను చూడండి. మరి అక్కడ స్టాక్ ఎక్కడికి పోతా ఉండేది
యాక్చువల్గా మొన్న ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు రైడ్ లో చాలా ఎక్కువ అమౌంట్ దొరికింది సార్. దానికి ఏం చేసామంటే ఒక లారీతో తొక్కిచ్చేసాం ఫస్ట్.
సార్?
హ్యూజ్ అమౌంట్ పది బాక్సులు దొరికాయి. తర్వాత మీరు ఒకసారి నాకు కలిసి నాకు చెప్పారు పర్సనల్ గానే దీన్ని చెప్తే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి రైడ్ లోనూ ఎంత క్వాంటిటీ అయితే దొరుకుతుందో అంత క్వాంటిటీ అక్కడ ఆ షాప్ ఓనర్ తోనే కట్ చేయించి పెట్టాము. కాకపోతే అది బయటికి ఇవ్వలేదు అనుకుంటాను మోస్ట్లీ. ఆ కావాలంటే అది ప్రూఫ్ తో కూడా నేను షేర్ చేస్తాను రేపు. రేపు వాళ్ళకి చెప్తాను.
సార్ ఈ విషయంలో
సంబంధిత మీడియా మీరు చెప్పిన నెక్స్ట్ డే నుంచే ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎంత క్వాంటిటీ దొరికితే అంత క్వాంటిటీ. మనం చికెన్ షాప్స్ కి రైట్ వెళ్ళాము. నిన్న కూడా ఒక షాప్ మీద వెళ్తే ఆ షాప్ దగ్గర ఉంటే అక్కడే కంప్లీట్ గా అతని స్టాక్ అంతా అతనితో డిస్ట్రాయ్ చేయలేదు. మా పద్ధతి ఆల్రెడీ మన మున్సిపాలిటీలో స్టార్ట్ అయింది. ఇవాటి నుంచి ఒక కప్ కాదు, ఒక కవర్ కాదు, బయట ఏది వెళ్ళినా కూడా వితౌట్ డెస్ట్రక్షన్ బయటికి వెళ్ళదు, అది రీయూజ్ అవ్వదు హండ్రెడ్ పర్సెంట్ గా. మీరు చెప్పే అభియోగాలు నాకు అర్థమైనవి. అది దాన్ని మేము ఎంత క్వాంటిటీ దొరికినా దాన్ని అక్కడే కట్ చేసినట్టు ట్రై చేస్తున్నాము. మొన్న దొరికిన పది బాక్సులు అయ్యేసరికి మనం ఒక ఇరవై మంది కూర్చొని ఒక త్రీ ఫోర్ అవర్స్ చేసినా కూడా అయ్యేంత క్వాంటిటీ కాబట్టి దాన్ని ఏం చేసామంటే సార్ చెప్పండి.
సార్ ఒక్క నిమిషం సార్ అది ప్లాస్టిక్ సార్.
ఆ ప్లాస్టిక్ అదే సార్,
నువ్వు ట్రాక్టర్తో తొక్కినా, ఏరోప్లేన్తో తొక్కినా, షిప్తో మునిగించిన, రైలు ఎక్కించిన ప్లాస్టిక్ అది పగిలిపోదు, కట్ కాదు.
కొంత దాంట్లో కొంత
ఒకటే చెప్పినా నేను లోకల్ అని, అవి ఎక్కడికి పోతాయి ఏమైతాయో అని నాకు తెలుసు.
రైట్
మీరు ఈరోజు చెప్పినారు కదా ఇంతమంది సమక్షంలోన.
రైట్ సార్.
నెక్స్ట్ రైడ్ అయిన తర్వాత అందుబాటులో ఉండే కౌన్సిలర్లు పిలవండి, చైర్మన్ పిలవండి.
లేదు ఇప్పుడు నుంచి
ఈ మున్సిపాలిటీలో ముప్పై రోజులు అదేమో పద్ధతి ఉందని ఒక్క రోజు కౌన్సిల్ మమ్మల్ని పిలుస్తున్నారు తప్ప మిగతా విషయాల్లో ఏ డిపార్ట్మెంట్ ఎవరు మమ్మల్ని భాగస్వామ్యం చేయడం లేదు.
ఈ రోజు నుంచి ప్లాస్టిక్ రైడ్కి వెళ్తున్నప్పుడు
అది సరే సార్, ఇది ఒక అవకాశం ఇంతమందిలో ఇస్తున్నాము. రెండో సార్, తెల్లారుజామున నాలుగు గంటలకు వాటర్ ప్రాబ్లమ్ అంటే ప్రాబ్లం కాదు సార్, టైమింగ్ మార్చండి అని ఏఈ గారికి ఇదే మీటింగ్ లో చెప్పినాం, మొన్న కొత్త చైర్మన్ సమక్షంలో కూడా చెప్పినాం. కనుక ఆన్సరే లేకున్నప్పుడు మేము ఎవరితో మాట్లాడాలి సార్? ఇంకా వదులుతారా వదలరా? తెల్లారుజామున వదలడానికి అవుతుందా అవ్వదా? ఎస్ఆర్లో చెప్పేసి ఇక్కడ గొడవ ఎందుకుంటుంది?
సభకు నమస్కారం సార్. ఈ మున్సిపాలిటీకి రాగానే అన్న చెప్పిన మాట అయితే వాస్తవమే. మనకు నాలుగు గంటలకి ట్యాంక్ నిండిన తర్వాత తొమ్మిది వరకు మనకు సప్లై అయిపోతేనే ప్రజలందరూ అలాగే కోరుకుంటున్నారు. ఇప్పుడు ఐదుకి స్టార్ట్ చేస్తే పది అవుతుంది, అంటే వన్ అవర్ ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంది. అది ఎక్స్టెండ్ అయిన వాళ్ళు ఏరియా వాళ్ళకి సప్లై అవుతున్నారు కాబట్టి ఆ, ఇది చేయడానికి వీలు పడట్లేదు. ఇంకొకటి అన్న చెప్పినట్టు ఇప్పుడు ఫ్రీక్వెన్సీ తగ్గించడం కోసం కూడా మోస్ట్ ఆఫ్ the areas ఆదోనిలో ఉదయమే వస్తున్నాయి. అంటే ఒక నైన్టీ పర్సెంట్ మనకి ఫోర్ స్టార్ట్ అయ్యి మాక్సిమం నైన్ టు టెన్ మధ్యలో అయిపోతున్నాయి. ఒకవేళ మనము ఫైవ్ కి స్టార్ట్ చేస్తే టెన్ కి ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ ఏరియాలో కొద్దిగా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో చేయలేదన్న. అది నెక్స్ట్ నుంచి మనం వర్షాకాలంలో తప్పకుండా చేసి ఆ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ఏరియాలో సాయంత్రానికి షిఫ్ట్ చేయడానికి కూడా మాట్లాడి చెప్పింది.
నేను ఏం క్వశ్చన్ వేసినాను సార్?
ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ వచ్చే వాటర్ని ఫైవ్ కి స్టార్ట్ చేయమని చెప్పారు అన్న.
మరి ఇన్ని రోజులు ఏం చేశారు సార్?
ఇన్ని రోజులు చేయడం ఏమంటే
ఇదే పెద్ద విషయమా? మరుసటి రోజు అక్కడ పోతుంటే నీ సెక్షన్ ముందు బాలాజీ డ్రాప్ అంటే వస్తాను, నాలుగు గంటలకు వదిలేదు అయ్యలేదు బాలాజీ, ఐదు గంటలకు వదులుతాము, ఇప్పుడు ప్రాబ్లం అంటే ఈ రోజు నేను నిన్ను అడిగే అవసరం ఉంది.
అన్న సభాముఖంగా చెప్పాను, మీకు కూడా పర్సనల్ కూడా చెప్పాను.
సభాముఖంగా నేను చెప్తున్నాను, నేనేం చెప్తున్నాను, ఏ కౌన్సిలర్ ఏం చెప్తారో రాసుకోండి, వీలైతే పరిష్కరించేకి ఆయనతో సలహా తీసుకోండి, వీలు కాలేదనుకో కాదని చెప్పేసేయండి అంటున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మీరు కమ్యూనికేషన్
నేను నిన్ను పక్కగా వదలని చెప్పడం లేదు, నేను అయితుందా కాదా అయిపోయింది. ఏ విధంగా చేస్తే మా కౌన్సిలర్ అడుగా, నీకు ఎవరు చెప్పింటారో కొంత చర్చించు. ఆయన కూడా ఏదో మనసుకి ఇదైతుంది కదా, అదే మేము చెప్పినందుకు ఏ గారికి చెప్పినారని. రెండోసారి ఒక వారం నుంచి మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి మేము పండుగలకి పబ్బలకి దేవుడిని చేస్తే ట్యాంకర్లు ఎవరు ఎప్పుడు లేదనిలే. ఇప్పుడు వారం రోజులు అయింది. ఏఈ గారికి ఇంకోటి ఇంకోటి చెప్తే మీ పేరు ఇంకోటి పేరు ఇంకోటి పేరు చెప్తున్నారు. ఒకేసారి పద్ధతి మార్చాలంటే మాకు కూడా కష్టం అవుతుంది. మీరు ఏమన్నా తీసుకోండి, ఒక స్టెప్ బై స్టెప్ తీసుకోండి. ఎందుకంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి నీళ్ళ ట్యాంకర్ దేవుడికి దానికి దీనికి పెళ్లికి ఇచ్చి అలవాటు అయిపోయింది ఇక్కడ. అది తప్పే మీరు కూర్చుని మనకి చర్చించండి తర్వాత అందరు కౌన్సిలర్ల దగ్గర. కానీ ఒకేసారి మీరు వదలమంటే మాకు ఇబ్బంది అవుతుంది సార్, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. దాని నుంచి మీకు ప్రాబ్లం ఉంటే కౌన్సిలర్ అంతా పిలిపించి ట్యాంకర్ వదిలితే ఇట్లా ఉందా, ట్యాంకర్ల నుంచి ఇట్లా ఇబ్బంది ఉంది, మరి ఏం చేద్దామని అడగండి. దాని కౌన్సిలర్ ఒక సమాధానం చెప్తారు. అది ఏమంటే డిస్ప్లే చేసి సిటీ కేబుల్ వేయించి పేపర్ స్టేట్మెంట్ వేయించి పక్కా చేద్దాం. అంతేగాని అడుక్కోవాలంటే మా చేత కాదు సార్. ఏ గారు మీ సార్ కమిషనర్ సమక్షంలో ఇంతమంది సమక్షంలో చెప్తున్నాం. వాటర్ ట్యాంకర్ మేమేం ఇళ్ళకి స్నానం చేయడానికో దాన్ని ఇంకో దానికో వాడటం లేదు. పక్కనే ఏదో వార్డులో ఇంపార్టెంట్ పని ఉన్నప్పుడు ఎవరో అత్యవసరంగా చనిపోయి ఉంటారు, నీళ్లు ఉండవు, స్నానాలు చేయాలా, అప్పుడు మేము ఎక్కడి నుంచి తేవాలా? దానికి ఆల్టర్నేట్ కూడా చెప్పినాము. వెంకన్న బావి దాన్ని శుద్ధి చేసి ట్యాంకర్ సిస్టమ్ లో పెట్టండి అని మీరు రాసుకుంటే కదా ఏదైనా తెలిసేది. ఏ కౌన్సిలర్ ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలు చెప్తున్నాడని రాసుకుంటే కదా మీకు తెలిసేది. వెంకన్న బావి ఇంప్రూవ్ చేయండి అని ఇదే మీటింగ్ ఎన్నిసార్లు చెప్పినాము. అది ఇంప్రూవ్ చేసి ట్యాంకర్ సిస్టమ్ పెట్టి ఇంట్లో పెట్టేస్తాడు
వెంకన్న బావి ఆల్రెడీ టెండర్ అయిపోయింది. వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చాం కాంట్రాక్ట్కి, మూడు నోటీసులు కూడా ఇచ్చామండి.
సార్. డెవలప్ వెంకన్నబాయి
ఎందుకంటే వెంకన్న బావి శుద్ధీకరణ చేసి దాంట్లో వాటర్ని గతంలో మీరు ఒక చిన్న సలహా ఇచ్చారు, వీలైతే అక్కడ ఒక మోటార్ ఏర్పాటు చేసి ట్యాంకర్లకు కూడా నింపే అవకాశం ఉంటే చూడండి అని.
బ్యాంకు కూడా రెడీ ఉంది సార్.
ఆ పని కూడా ఆ పని కూడా టెండర్ పిలిచి కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్నారు.
సార్ సార్ దానికి ట్యాంకర్ కూడా రెడీ ఉంది సార్.
దానికి మూడు నోటీసులు ఇచ్చామండి.
మీరు ఏదైనా చేసేది ఉంటే వెంటనే ఒక మిషన్
కాంట్రాక్టర్ పిలిచాము, కాంట్రాక్టర్ నోటీసు ఇచ్చాము.
సార్ వినండి, మీరన్నా కామెంట్ చేయండి.
ఉన్న ఉన్న విషయాన్ని ఉన్న విషయాన్ని మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు.
చెప్తున్నాము. మీరు కాంట్రాక్టర్ వస్తారు, టెండర్ పిలిచామనే లోపు ఇంకో పది నెలలకి అందరూ పోతారు. మరి ఆడ కొత్త చైర్మన్ వస్తాడు, స్టాఫ్ అందరూ మారిపోతారు. ఇప్పుడు సబ్జెక్ట్ ఏం చెప్తుంది, నేను వాదించాలని కాదు, సలహా ఇస్తున్నాము. పాటించండి మీకు చెప్తున్నాము.
మీరు సలహాలు ఇచ్చేది మీరు సలహాలు ఇచ్చేది మీరు సలహాలు ఇచ్చేది ముందుగానే ఆలోచన చేసి
అంతేగాని టెండర్ కాంట్రాక్టర్ మీరన్నా మాట్లాడండి, తర్వాత నేనన్నా మాట్లాడండి.
మీరు వెంకట గారి బాయ్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అలాగే మీరు చెప్పిన ప్రకారమే టెండర్లు పిలిచినాము, వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ చేస్తాము. కాంట్రాక్టర్ స్టార్ట్ చేయమంటే నోటీస్ ఇచ్చాము, మూడు నోటీసులు. ఆయన కొంచెం టైం కావాలంటున్నారు, దానివల్ల స్టార్ట్ చేయలేదు. మీరు రెండోది చౌదరి బాయ్ దగ్గర ఆల్రెడీ మోటార్ ఏర్పాటు చేసి ట్రాక్టర్ నింపుకోవడానికి, ఎందుకంటే మన నీళ్ళ గురించి చెప్పాలంటే నేను ఒక్కసారిగా తీసుకున్న నిర్ణయం కాదు. నిర్ణయం తీసుకున్న అరగంటకే మన నరసింహ వైస్ చైర్మన్ గారు, సందీప్ గారు, ఒక పెద్ద మనిషి వచ్చి సార్ ఇంత సడన్గా మీరు ట్యాంకర్లతో బాగోదంటే, అయ్యా నేను నిర్ణయించింది అరగంట కిందే అనుకున్నా, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. రాబోయే కాలంలో మనకు ఎండాకాలం చాలా ఇబ్బంది పరిస్థితి ఉంటుంది కాబట్టి ఫేజ్ మేనేజ్మెంట్ మార్చుకుంటూ వస్తామని చెప్పాము. ఇప్పటికీ పదహైదు రోజులు అయింది, ఈ రోజు కూడా ఒత్తిడి అయితే తగ్గడం లేదు. చెరువులో అర్ధ చెరువు నీళ్ళు వెళ్ళిపోయినాయి. మనకు మే ఆఖరులో లేదంటే ఫస్ట్ జూన్ ఫస్ట్ వీక్లో కాలు వచ్చే అవకాశం ఉండేది. ఈసారి లైనింగ్ పనులు జరుగుతున్న వల్ల నీళ్లు వండించుకునే పరిస్థితి కూడా లేదు మనకి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో నేను కొంచెం గట్టిగా ఉండకపోతే ట్యాంకర్లు విపరీతంగా వచ్చే అవకాశం లేదు. మీరు చెప్పేది ఒకళ్ళకి, ట్యాంకర్ వ్యక్తి వాడేది నలుగురు పేర్లు వాడుతున్నారు అంటే ఆయన మీ పేరు మిస్యూజ్ చేస్తున్నారు. ఇలాంటివి కంట్రోల్ చేసుకోవడానికి. రెండోది, చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో కూడా సర్పంచులు ఫోన్ చేసి అడుగుతున్నారు, కమిషన్కి ఏం పవర్స్ ఉంటాయో సర్పంచులు అదే పవర్స్ ఉన్నాయి. వాళ్ళు ఫోన్ చేసి మాకు ట్యాంకర్లు కావాలా మా విలేజ్ అంటే మా ఆగంలో ఉండే ప్రజల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈరోజు ఫోన్ చేశారు, సార్ పై పై పట్టానికి వచ్చేసి నీళ్ళ చాలా తక్కువగా ప్రజలు వస్తున్నాయి, బూస్టర్ పంప్ ఒకటి అనేది ఒకటి ఉందని చెప్పేసి ఈ రోజు మాకు తెలిసింది. గతంలో పనిచేసింది అంటే ఎవరు కూడా చెప్పలే, అక్కడ ఒక బూస్టర్ పంప్ ఉంది, దాన్ని మనం వైజ్ఞానానికి వాడుకుంటే ప్రజలు పెరుగుతారు అనేది అది కూడా రిపేర్ చేయించమని చెప్పాము. ఎందుకంటే మన ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఎవరికో తెలియకుండా నువ్వు చెప్పు
సార్ నేను ఏం చెప్తున్నాను అర్థమైందా? కొంచెం ఉండండి, మీరే చెప్పుకుంటూ పోతే ఇంక నేనే వేరే వాళ్ళకి కూడా సమస్యలు ఉండవా? నేను ఏం చెప్పాను, నువ్వు స్ట్రిక్ట్ గా ఉండు లేదా పని చేయి. దానికి నేను నేను ఒకటే కాదు, పోతే అందరు నలభై రెండు మంది కౌన్సిలర్ ప్రజలతో. నేనేం చెప్తున్నాను, మీరు ఏదన్నా విషయం అమలు పరిచేటప్పుడు నలభై రెండు మంది కౌన్సిలర్ల సమక్షంలో నిర్ణయం తీసుకోండి. వాళ్ళని అడగండి. వాళ్ళు అడిగిన తర్వాత దాన్ని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి సిటీ కేబుల్ యాడ్ ఇచ్చి ఫలానా రోజు నుంచి మేము నీళ్లు ఉచితంగా ఇవ్వదలుచుకోలేదు, ఎవరన్నా వస్తే చలానా కట్టే తీసుకుని పోవాలంటే మాకు బాగుంటుంది. ఉన్న బలంగా మీరు ఈ రోజు నుంచి బంద్ అంటే అది మేము మాట ఇచ్చింటాము, మంచికో చెడ్డకో మా పరిస్థితులు ఆలోచించారు ఎవరు ఇక్కడ.
అన్న మంచిగా అంటే లక్ష రూపాయలు చేత పట్టుకుంటే కూడా ట్యాంకర్ పట్టుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
సార్ లక్ష రూపాయలు మేము మాట ఇచ్చింటాము, మా మాట ప్రకారం పోవాలంటే
ఇప్పుడు మీరు అలాంటి అలాంటి విషయాలు ఇప్పుడు మా ఆశానువాదం దెబ్బతింటుంది అనుకుంటే ప్రజలు రేపు రోడ్డు ఎక్కితే
సార్ నువ్వు ఆధారం ఎట్లా మాట్లాడతావు? నేను కూడా నా వాడు నా జనం మాట నేను కూడా ఆలోచిస్తాను.
దానికోసమే మా ప్రయత్నం, వాటి కోసమే మా ప్రయత్నం అన్నా.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ వచ్చేటప్పుడు నాకు అందరూ చెప్పారు, ఆ మేము నీకు సపోర్ట్ ఎంత బాగా కూర్చున్నారు మా వాళ్ళు, చాలా నీట్గా కూర్చున్నారు. ఎంత
ఇవాళ మేము మా ఊర్లో ప్రజలకి నీళ్లు తక్కువైనా పర్వాలేదు, మేము చెప్పిన వాళ్ళకు ట్యాంకర్ అది మేము రెజల్యూషన్ చేస్తాం.
నేను చెప్పేది ఏదైనా సార్, అవును సార్, దాన్ని బట్టి చెప్పేది
వరుస పెట్టుకోవడం నాకే అభ్యంతరం లేదు, నాకే అభ్యంతరం లేదు. ఎందుకంటే ఒకటి
సార్ సార్
సార్, మీరు అనేది అదే సార్, చదువుకున్నారు. దాన్ని మీరు చెప్తే పద్ధతిగా పెడితే మేము కూడా దానికి అవునా కాదా అంటాం మేము. మీరు చర్య తీసుకుంటే దానికి మేము బాధ్యత కదా.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గారు నోటీసులు పెట్టి నిర్ణయం తీసుకున్నాము. అయినా కూడా మా నిర్ణయం సడలింపు పెట్టుకున్నాము.
ఇప్పుడు
ఎవరైనా మీ లాంటి వాళ్ళు ఫోన్ చేసి సార్ మాకు ట్యాంకర్ పంపంటే రిలాక్స్ చేసి ట్యాంకర్ పంపుతున్నాం.
చెప్పు
సార్ సార్ కమిషనర్ గారు చాలా డివిడెడ్ గా మాట్లాడుతున్నారు సార్ మీరు.
పూర్తి రేటు పని చేయలేదు.
మేమేమో Adoni కౌన్సిలర్ గా, ఒక కౌన్సిలర్ గా, గౌరవ కౌన్సిలర్ సభ్యులుగా ఆదోనిలో జనాలకు నష్టం జరగాల లేదా నీటి సమస్య రావాలా ఎవరు కోరుకోరు సార్. మేము అడుగుతుండే ఏం సార్, ఈ రోజు వాళ్ళు ఎందుకు కూర్చున్నామండి మేము సార్? వాళ్ళు ఎందుకు కూర్చున్నాం సార్? ఈ Adoni మున్సిపాలిటీకి సంబంధించిన డెసిషన్స్ చేయడానికి కదా, తీసుకోవడానికి కదా సార్ కూర్చుంది.
ఆ విషయంలో ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గారు నోటీసులు పెట్టి
ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గారు మీ ఆఫీసులో కూర్చున్న తర్వాత ఇచ్చినారు సార్ మీరు నోటీసు.
పెట్టినాము. పెట్టిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాము. ఇప్పుడు మా నిర్ణయం కూడా కొంచెం సడలింపు చేసుకున్నాము.
సార్ నేను అడిగేది మీరు సరిగ్గా జవాబు చెప్పండి సార్. మీరు అడిగిన సరిగ్గా జవాబు చెప్పట్లేదు.
మీరు టాపిక్ మీరు చెప్పే టాపిక్ ని నీకు అర్థమైన నువ్వు ఇంకో రకంగా మాట్లాడుతున్నావు. మేము ఏం చెప్తున్నాము, నీవు ఈ ఊరికి అభివృద్ధి కార్యక్రమంలో ఏ చర్య అన్నా తీసుకోండి, మేము ఓకే, కానీ కౌన్సిలర్ దృష్టికి తెచ్చి తీసుకుంటే మాకు ఇబ్బంది ఉండదు. మేమేం చెప్తున్నాం,
సార్ మీ కౌన్సిలర్స్ నోటీస్ ఎన్ని రోజులు పడుతుంది సార్? ఒక రోజులో పంపించేస్తారా నోటీసులు ఇంటికి పంపిస్తారా సార్?
ఇప్పుడు నీళ్ళ ట్యాంక్ సార్, మీరు నీళ్ళ ట్యాంక్ని కంప్లీట్ బంద్ చేయండి, నాదేం పోయేదేం లేదు. కానీ ఒక్క మాట తెలియజేయండి, ఫలానా రోజు నుంచి Adoni పట్టణంలో ఉచితంగా నీళ్లు సప్లై ఉండదు, ఎవరికి కావాలన్నా వాళ్ళ ట్యాంకర్ తోనే చలానాతో వీళ్ళు ట్రాక్టర్ ఇంజన్ కి చలానా అంటించే తీసుకుని పోవాలని ఒక సిస్టమ్ పెట్టారు.
అక్కడ అక్కడ రకరకాల సమస్యలు జరుగుతున్నాయి కాబట్టి
దాన్ని పెట్టి సార్, అది రకరకాల సమస్య అంటే దానికి సంబంధించిన అధికారులకు మరి అంటే చేతకాటాలు జరుగుతున్నాయి. ఎందుకు జరిగిన వాళ్ళ మీద ఎవరు చర్య తీసుకున్నారు? అది ట్యాంకర్లు పోతున్నాయి ఇరవై ముప్పై, ఎవరు చర్య తీసుకునేది చెప్పండి? మరి ఈ వారంలో ఎవరు చర్య తీసుకున్నారు? బాలాజీ చెప్పింటాడు, రిజిస్టర్లో బాలాజీ పేరు రాసుకుని మర్చిపోతే అడగండి, బాలాజీ నువ్వు ట్యాంకర్ చెప్పినావా లేదని అడగండి. ఇంకో ఇప్పుడు అది ఇరవై ముప్పై ట్యాంకర్లు పోతున్నాయంటున్నారు సార్, అది ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు సార్? ఎట్లా పోతాయి ఇరవై ముప్పై?
వెడ్డింగ్ సీజన్ అప్పుడు ఒకటే అడుగుతారు సార్, మధ్యలో అయితే ఎవరు అడగరు.
ఇప్పుడు ఒకవేళ నా పేరు మీద రాసుకున్నారు అనుకోండి రిజిస్టర్ లో, మరుసటి రోజు ఏ అడగచ్చు కదా, బాలాజీ నిన్న నేను ఏమైనా ట్యాంకర్ తీసుకుని పోయినావా అంటే చెప్తాను కదా, అవునా కాదా?
రీసెంట్గా ఏం జరిగిందంటే మనం మూడు సార్ వాటర్ ట్యాంక్ వదిలి వదిలి చైర్మన్ ఇన్ఛార్జ్ చైర్మన్ గారు వదలని చెప్పి ఆ చైర్మన్ పేరు చైర్మన్ చెప్పించారు. చైర్మన్ గారు ఇన్స్పెక్టర్లో చూస్తే అప్పుడు
అదే మీలో ఉండే కొన్ని స్టాఫ్ ప్రాబ్లం రాను మీకు అంటే ఇక్కడ చేసుకోవాలి సార్, ఇక్కడ చేస్తున్నారు భాగస్వామ్యం అంటే సార్ మీరు ఏం చర్య తీసుకున్నా కూడా ఇందు నుంచి దయచేసి ఏ మీరు ఏ చర్య తీసుకున్నా కూడా కౌన్సిలర్ని ఒక ఇన్ఫార్మ్ తెలిపి కూర్చుని చర్చించి నిర్ణయం తీసుకోవాలి. మీరు ఏదైనా వ్యతిరేకంగా ఒక్క మాట ఇక్కడ చర్చ జరుగుతుంది. ఓకే, ఇన్ఫార్మ్ చేయడం అంటే ఇన్ఫార్మ్ చేసి మీకు చెప్పి
భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు ఖచ్చితంగా చూస్తారు.
సార్ మీరు ఏ చర్య తీసుకోండి, వాటర్ సెక్షన్ కాదు, ఈ ఊర్లో ఏ తీసుకున్నా అందరికి జరిగింది నాకే, నాకు జరిగింది నా వాటర్ జరుగుతుంది. కానీ విషయం తెలియజేస్తే మేము కూడా ముందు జాగ్రత్త పడతాం.
చెప్పాలండి.
ఇప్పుడు
అలా అలాంటి అలాంటి పరిస్థితులు ఖచ్చితంగా చూస్తారు.
ఉగాది ఉగాది రంజాన్ వచ్చా ఎంక్రోచ్మెంట్ అని కొడుతుంది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఎంక్రోచ్మెంట్ పోయా. మరి అక్కడి నుంచి హైవే ఉందా సార్ ముందుకు? అంత వేసుకుంటారు కదా సార్ షాప్ వాళ్ళు అందరూ. ఉగాది ఉంది, రంజాన్ ఉంది, ఈ నాలుగు రోజులు వదలండి అంటే కూడా శ్రీనివాస భవన్ నుంచి అక్కడ కొట్టించింది. కొట్టించిన తర్వాత ఇప్పుడు యాజ్ it is మరి వాళ్ళు స్టెప్స్ కట్టుకున్నారు. మీరు చేసే ఏం ప్రయోజనం, ఇంకా మేము అక్కడ ఉండి ఏం ప్రయోజనం సార్? అదే పని మీరు చేసేటప్పుడు ఒక వారం ముందు ఏమైనా మీ ఊర్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంది, స్టెప్స్ కానీ కట్టలు కానీ ఏదైనా కానీ ఎంక్రోచ్మెంట్ చేయాలని అని ఉన్నామంటే మేము కూడా కోర్టు సలహాలు ఇస్తాం కదా సార్. పోనీ మీరు చేసేటప్పుడు ఏ కౌన్సిలర్ కానీ వచ్చి అడ్డపడినాడా? మీకు ఏమైనా పనికి ఇబ్బంది ఇచ్చినాడా? అయితే వంట రోడ్డు చేసి మరి ముందు
ఇది కూడా చేస్తున్నామన్నా, ఇంటిమేట్ చేపిస్తున్నాము.
సార్ ఉగాది రంజాన్ పోయి వన్ అండ్ హాఫ్ మంత్ అయ్యా, నువ్వు ఇంటిమేట్ చేసే లోపల పది నెలలు అవుతుంది. నేను నా ఇంట్లో ఉంటాను, మీరు ప్రమోషన్ మీరు ఇంకో ఊర్లో ఉంటారు, కొత్త కొత్త బ్యాచ్ వచ్చింటారు అంతా. మీరు ఏమన్నా చెయ్యండి, కౌన్సిలర్కి చెప్పండి, సలహాలు తీసుకోండి, వాళ్ళ మంచి విషయం కూడా మీరు గ్రహించండి.
చేస్తాం.
అంతేగాని మీరు ఏకదాటిగా ముప్పై రోజుల్లో మీరు అంతకంటే మిగతా రోజులన్నీ మారి అంటే మీకు సమస్యలు వస్తాయి. దయచేసి మరి ఇప్పుడు ముందుకు ఎందుకు పోలేదు? వంట రోజుకే తెచ్చిపెట్టింది. మేము అక్కడ ఏం చెప్పుకోవాలో సమాధానం జనానికి. అరే ఉగాది ఉంది, రంజాన్ ఉంది అంటే మేము జుమ్మా మసీదు ఉంది అక్కడ, ముస్లింలు రోజుకి ఐదు సార్లు ప్రార్థన పోయేస్తారు. మీరు వినుకోకుండా డ్యామేజ్ చేపిస్తే అక్కడ స్టెప్స్ అవన్నీ, మరి అక్కడ మమ్మల్ని అడుగుతారా వాళ్ళు మిమ్మల్ని అడుగుతారా సార్?
అది ట్రాఫిక్ దృష్ట్యా మనం చేసినామన్నా, అంటే ఫర్దర్లో కూడా
అంటే అక్కడ వన్ టౌన్ నుంచి ఇంకా హైవే ఉందా సార్? మీకు అంటే ఎప్పుడు మాజీ అయినప్పుడు చేస్తారా?
చేస్తాం చేస్తాం అది కూడా చేస్తాం. మీరు మాజీలు కాకుండా చేస్తారు.
మరి ఎప్పుడు చేస్తారు? దానికి ఒక ప్రణాళిక పద్ధతి.
చేస్తా చేసాం కానీ ఖచ్చితంగా ఇంటిమేట్ చేస్తా కౌన్సిల్
అదే ఎప్పుడు ఇంకా ఎన్ని రోజులు కావాలి మీకు?
చేస్తామని దాన్ని ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే మొన్న చేసే క్రమంలో మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. అవన్నీ ఇది కాకూడదనే ఉద్దేశంతో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్.
సార్ ప్రాబ్లంలు ఎందుకు వస్తాయి తెలుసా?
అందుకే నా నేను
లోకల్ లోకల్ లోకల్లో ఉండే నాయకులు, కౌన్సిలర్లు, లోకల్ రాజకీయ పార్టీ వాళ్ళని మీరు ఇండిపెండెన్స్ చేయకోకుండా చేస్తే కంపల్సరీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నందుకే దాన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకుంటున్నాము.
లేకపోతే మూడు నెలలు కావాలా సార్?
అది నేను చెప్తాను,
అది అప్పుడు చెప్పేప్పుడు మూడు నెలలు కావాలి సార్, చెప్పేప్పుడు మూడు నెలలు కావాలి
నేను చెప్తాను, అది నేను చెప్తాను.
సార్. వచ్చే మీరు మర్చిపోవచ్చు, వచ్చే
నేను మీ మీ కౌన్సిల్ దృష్టిలో పెడితే ఈరోజు మీరు స్టార్ట్ చేస్తాను.
మీరు మర్చిపోవచ్చు సార్, ఎందుకంటే మీరు
అదే నేను మీ కౌన్సిల్ దృష్టిలో పెట్టే ఈరోజు మీరు స్టార్ట్ చేస్తాను.
కరెక్టే, మీరు సార్ మీరు మీరు మర్చిపోవచ్చు.
నా సెక్షన్ తరఫున ఏ వర్క్ ఇది చేసినా కూడా నేను మీ కౌన్సిల్ దృష్టి ఖచ్చితంగా తీసుకొచ్చి స్టార్ట్ చేస్తాను.
అదే డైలాగ్ ఇంకో పర్సన్ చెప్తాను. ఇప్పుడు మీరు మర్చిపోవచ్చు సార్, నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు అయ్యింది మే నెల
అన్నా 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 ఒక్క నిమిషం సార్, ఆయనకు ఒక ఆన్సర్ అడుగుతున్నాడు. మీరు ఏం చెప్తారా, ఇల్లు చెప్తారా, హైదరాబాద్ చెప్తారా? అది ఆన్సర్ చెప్పండి మీరు అంతే. అని ఆ చెప్పడానికి టైం అడుగుతున్నాడు ఆయన.
ఈరోజు పదమూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు. నువ్వు మర్చిపోవచ్చు, నెక్స్ట్ మీటింగ్ కి నేను మరి జ్ఞాపకం చేస్తాను.
నేను ఇంటిమేట్
మీరు మర్చిపోవచ్చు, నేను మర్చిపోతాను. పదేళ్ల కింద జరిగిన కౌన్సిల్ తీర్మానాలు కూడా ఈరోజు చెప్పండి, నేను చెప్తాను. చేస్తే చేస్తామనంటే లేకుంటలేదు. రెండో సార్, కొత్త చైర్మన్ కూర్చున్న తర్వాత డిపార్ట్మెంటల్ గా మీటింగ్ పెట్టిస్తుంది సార్. టిపిఓ గారి సమక్షంలో మూడో తారీఖు నేను గత మీటింగ్ లో కూడా చెప్పినాను, ఒక్కొక్క స్టాఫ్ కి ఒక్కొక్క సిబ్బందికి అంటే విఆర్ఓలకి, అడ్మిన్లకి, టిపిఓ సెక్షన్లకి, శానిటరీ సెక్షన్లకి ఇన్ఛార్జ్ మూడు వార్డులు నాలుగు వార్డులు ఉన్నాయండి. ఆ మూడు వార్డులు నాలుగు వార్డులు దయచేసి ఏ సిబ్బంది ఏ రోజు ఉంటారో ఆ సచివాలయంలో ఇంటిమేషన్ పెడితే బాగుంటది. ఉదాహరణకు టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మూడు వార్డులు నాలుగు వార్డులు మీరు ఇన్ఛార్జ్ ఇచ్చినారు, సరే అది మీ మీకు సంబంధించినది. వాళ్ళు ఏ రోజు ఎక్కడ ఉంటారు అనేది ఒక డిసైడ్ అయితే ఉండాలి కదా మాకు. సోమవారం ఏ సచివాలయంలో ఉంటారు, మంగళవారం ఏ సచివాలయంలో ఉంటారు, బుధవారం ఏ సచివాలయంలో ఉంటారు. కనీసం మాకు అది కూడా తెలియక మేము వాళ్ళు వెతుక్కుంటా పోవాలా. ఇదే విషయము మూడో తారీఖు చైర్మన్ సమక్షంలో సార్ని కూర్చోబెట్టి టౌన్ ప్లానింగ్ సిబ్బందిని అంతా కూర్చోబెట్టి మాట్లాడిస్తే ఈ రోజు వరకు ఒక్క టౌన్ ప్లానింగ్ సిబ్బంది వచ్చి నేను ఇన్ఛార్జ్ పలానా రోజు మీ వార్డులో ఉంటానంటే నాకు చెప్పలేదు, మరి మీకు ఏమని చెప్పినారేమో నాకు
నా నాకు చెప్పలేదన్నా, నాకు చెప్పలేదు ఆ విషయంగా, నాకు ఏం చెప్పలేదు ఆ మాట.
ఈ విషయం
మీరే అవసరం చెప్తున్నారు.
ఈ విషయం ఎందుకంటే మీరు సమక్షంలో మీటింగ్ పెట్టి అంత మట్ట సంఘ సార్ చెప్పి ఇన్ఛార్జ్ ఉన్నోళ్ళు వచ్చి వాళ్ళ కౌన్సిలర్కి పలానా రోజు మేము ఈ సచివాలయంలో ఉంటామని పరిచయం చేసుకుని అనేది కూడా తప్ప సార్.
నిమిషం టైమింగ్
అంటే
ఏం సార్ మాకు పెద్ద పైపు వేయాల, పెద్ద పైపు వేయాల ఎంత?
సార్
जरा जरा ठहरो, जरा ठहरो, एक मिनट ठहरो, जरा ठहरो।
సార్ సార్
సార్ పీపీ గారు నా పిలిచి అందరు కౌన్సిలర్ల సమక్షంలో టౌన్ ప్లానింగ్ వాళ్ళని కలవమని చెప్తున్నాము. ఈ రోజుకి ఈ రోజులు అయింది, ఎవరు కలవలేదు. ఎందుకు? దీని దీనికి కారణం ఏమి సార్? దీనికి కారణం ఏమి? వాళ్ళకి కలవడానికి ఇబ్బందా?
లేదు, అలా ఏం లేదు సార్, మొత్తం లేదు,
లేదు, వాళ్ళ మీకంటే పై ఆఫీసర్లా?
అలా ఏం లేదు సార్.
మరి ఎందుకు సార్ మూడోసారికి పిలిచి మాకు వార్డు కౌన్సిలర్లని కలవండి అని చెప్తున్నాం మేము. పది రోజులు అయింది, ఏ ప్లానింగ్ సెక్రటరీ వచ్చి కూడా కలవలేదు, నా ఈవెన్ నాకు కూడా కలవలేదు. దేనికి సార్ ఇది? అంతా వాళ్ళు మాట్లాడుకున్నారా? వాళ్ళు చెప్పిందే రాజ్యమా ఎట్లా సార్ ఇది? మాకు పబ్లిక్ అడుగుతారు కదా సార్, మీకు మీటింగ్ పెట్టినామా, ఆ రోజు పేపర్కి పోయిందా, ఇంతవరకు ఎవరు కలవలేదు సార్. ఎందుకు సార్ అది? దానికి కారణం చెప్పండి సార్.
సార్ నేను మీటింగ్ కండక్ట్ చేసిన సాయంత్రమే మళ్ళీ నేను మా వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నా. ప్రతి ఒక్కరైతే వాళ్ళ వార్డుకి సంబంధించిన వాళ్ళని కలిసినాము అని చెప్పేసి నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు సార్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరికి ఇప్పుడు మెసేజ్ పెట్టి సార్. ఈ మీటింగ్ అయిపోతే మీ మీటింగే పెట్టుకున్నాం. ఎవరు వచ్చి కలిసినారో అడుగు, నన్ను వచ్చి కలిసినారంటే నన్ను ఏ పర్మిట్ రాసినా సైన్ చేసిపోతే నువ్వు మ్యాటర్ రాసుకో. ఇప్పుడు ఫోన్ చేస్తాను మీ స్టాఫ్.
అదేనా నేను మీటింగ్ పెట్టుకున్న తర్వాత
లేదు చైర్మన్ గారు కలిసినామనేది వాళ్ళ స్టాఫ్ మీద అయిన తర్వాత పెట్టేయాల, లేదంటే నన్ను వద్దు, నాకు ఈ మీటింగ్ వద్దు వద్దు పోయి.
కూర్చోండి కూర్చోండి.
లేదంటే సమాధానం రాలే. ఇప్పుడు వాళ్ళ సిబ్బంది కలిసినామన్నారు కదా, ఎవరు కలిసినారా?
అవును.
మెసేజ్ పెట్టడంలో ఈ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ సిబ్బంది సమక్షంలో పీపీఓ గారు ఎవరు కలిసినారో నువ్వు ప్రూఫ్ చెప్పారు.
ఏం సార్?
లేకుంటే నా కొత్త మీటింగ్ కూర్చుంటారంటే కూర్చోలే, వాళ్ళు ఇష్టం కాదు.
అన్నా అన్నా ఆ రోజు జరిగిన మీటింగ్ తర్వాత మళ్ళీ నేను సాయంత్రం మీటింగ్ కండక్ట్ చేశాను.
నువ్వు ఏం చేసినా వేస్ట్ సార్.
ఆ రోజు
వాళ్ళు వచ్చి మాకు వాళ్ళు వచ్చి మాకు కలవనప్పుడు నువ్వు ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా ఏమి ప్రయోజనము?
సరే నేను ఇంకోసారి మళ్ళీ నేను మా వాళ్ళకి ఇంకోసారి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను.
ఏముంది మెసేజ్ పెట్టు.
ఈవెన్ వాళ్ళు నెక్స్ట్ టైం కలవకపోతే వాళ్ళకి నేను డిస్ప్లే యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటా.
ఇప్పుడు మెసేజ్ పెట్టు. ఇది అయిన తర్వాత కంటిన్యూ ఇట్లే ఈడైనా కూర్చుందాం, చైర్మన్ ఛాంబర్లో కూర్చుందాం. ఎందుకు కలవలేదని కౌన్సిలర్ సమక్షంలో అడుగుతాం.
సోకా ఇస్తాను ఖచ్చితంగా.
నువ్వు మా సమక్షంలో చేస్తావు.
సోకాలు తీస్తాను, సోకాలు తీసి అందరికి
ఇంకోటి నాకు సంబంధం లేదు. ఇప్పుడు నేను మెసేజ్ పెట్టడానికి ప్రాబ్లం ఏంది నీ స్టాఫ్ కి? నేనేమో వాళ్ళు తిట్టు కొట్టడం లేదు. నువ్వు కనపడినావన్నావు కదా. ఏ ఇంకా సార్ ఆ స్థానంలో కూర్చున్న చైర్మన్ వార్డులోనే ఆయన టౌన్ ప్లానింగ్ అయినా కలవలేదన్నప్పుడు ఇంక మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ వ్యవస్థ ఎట్లుందని మీరు అర్థం చేసుకోవాలి.
సార్, అందరికి సోకాలు నోటీస్ ఇచ్చేస్తాను.
ఇప్పుడు పిలిపించు, అది ఏం మాట్లాడేటప్పుడే సార్ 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 ఇక్కడ మీరు ఎట్లయిపోయినారంటే లేదు బాగా మీ
బాలాజీ గారు, బాలాజీ
ఒక నిమిషం
దగ్గర
రే- రే- రేపు ఇస్తాను.
అర్ధగంట మాట్లాడుతున్నారు, పోతున్నారు మీరు.
ఎవరు కలుస్తున్నారు ఎవరు లేదనేది నేను ఎంక్వైరీ చేసుకొని రేపే పేపర్ ఇస్తా.
అదే ఎన్ని గంటల లోపల ఇస్తారు సార్?
పదకొండు లోపల ఇస్తా.
ఆ ఇచ్చిన తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటారు సార్?
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన అన్న వాళ్ళు ఇచ్చిన రిప్లైని బట్టి డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటాను.
కలవలేదు, వాళ్ళు కలవలేదని ఏం చెప్తాం?
కలవలేదంటే డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటా అని చెప్తున్నా కదా.
రేపు సాయంకాలం లోపల ఉండే, రేపు సాయంకాలం లోపల చెప్తాం.
రిప్లై ఇచ్చిన తర్వాత సర్టెన్ పీరియడ్ ఉంటుంది అన్న, పీరియడ్ ప్రకారం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు పిలిపించి మాట్లాడితే తప్పు ఒక గంట తర్వాత కౌన్సిల్ కాదు, ఇది అయితే మీ ఛాంబర్లో కూర్చున్నాము, చైర్మన్ ఛాంబర్లో కూర్చున్నాం, కమిషనర్ సమక్షంలో కూర్చున్నాం.
ఇప్పుడు కౌన్సిల్ డ్యూటీ అందరినీ. ఓకే, పిలిపిస్తా. సరే, పిలిపిస్తాను.
ప్రతి ఒక్క సిబ్బంది ఒకటే చెప్పేది, మేము సలహాలు ఇస్తున్నాం, దాన్ని మంచి ఉంటే స్వీకరించండి, తప్పు ఉంటే తప్పు అని చెప్పండి. మేమేం లేని మీకు సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టం. మేము మంచివి ఇస్తున్నాం, ఇచ్చిన బాలాజీ నువ్వు ఇచ్చిన మంచిదని చెప్పండి, తప్పు ఉంటే తప్పు బాలాజీ నువ్వు చెప్పిందని చెప్పండి. సార్ మూడో తారీఖు కమిషనర్ సమక్షంలో ఇన్ఛార్జ్ ఉన్న వాళ్ళు పోయి వాళ్ళు వాళ్ళ కౌన్సిలర్లు కలవండి అని తప్ప సార్ అది?
కమిషన్ సమస్యలు కాదు, చైర్మన్ గారు ఇన్ఛార్జ్ చైర్మన్ గారి సమస్యలు.
సరే ఎవరు సార్ ఎవరు నేను అడిగిన ఇది గతంలో
సార్ మీరు చెప్పారు బాగానే ఉంది. ఆ మెసేజ్ మెసేజ్ పోయింది కదా సరే,
పోయింది కాదు సార్, వాళ్ళ సమక్షంలోనే పదిహేడు మంది. ఎంతమంది సార్ మీ సిబ్బంది? సార్ మీ సిబ్బంది ఎంతమంది సార్? పదిహేను మంది సిబ్బంది సమక్షంలో, చైర్మన్ సమక్షంలో వీడు ఉండే సార్ బాబు.
పదిహేను మంది.
పది పదిహేను మంది కౌన్సిలర్ సమక్షంలో మూడో తారీఖు మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకున్నాం సార్.
సరే, మెసేజ్ పెట్టేసి అరగంట రమ్మని చెప్పండి.
సబ్జెక్ట్ సార్ సబ్జెక్ట్ కూడా ఏం లేదు, ఇన్ఛార్జ్ ఉన్న వాళ్ళు పోయి కలవద్దు.
అరగంట అరగంటలో మెసేజ్ పెడతారు, అరగంట రమ్మని చెప్తాను నేను.
ఎంత ఈరోజు ఎంత పది రోజులు అయింది
వెళ్ళిపోతారు. అదే విషయం నాకు తెలీదు, మీరు మీరు మాట్లాడుకున్నారు. ఇప్పుడు సబ్జెక్ట్ సభాముఖంగా మీరు అడుగుతున్నారు.
సార్. మేము సార్ మేము మంచి చెప్పినప్పుడు మంచి చెప్పినప్పుడు స్వీకరించండి అని చెప్తున్నాం.
అడిగిన దానికి అరగంటలో ఆయన పిలిపిస్తారు, అరగంటలో ఆయన పిలిపిస్తారు. అప్పుడు అడగండి.
ఇక్కడ ఉండే మనుషులకి మేము వాదించాలని ఏం లేదు, మంచివి చెప్తే స్వీకరించండి, తప్పు చెప్తే చెప్పండి.
సరే, అర అరగంటలో ఆయన పిలిపిస్తాను నేను.
కూర్చో, చెప్పండి. అలా ఇంకా ఏమన్నా చెప్పండి. మీ బాలాజీ బాలాజీ గారు కూర్చోండి. బాలాజీ గారు, బాలాజీ బాలాజీ గారు కూర్చోండి. కూర్చోండి. ఎవరు చెప్పినా మేము చెప్పలే, కూర్చోండి. ఇంకా నిదానం మాట్లాడి కూర్చోండి. కూర్చోండి. బాలాజీ గారు,
సహకరించు.
ఉన్నారు, లేకపోతే
బాలాజీ బాలాజీ గారు కూర్చోండి.
అక్కడ కాదండి, ఇక్కడ ఉండేవాళ్ళు మాట్లాడరు, మాట్లాడేవాడికి సహకరించారు కాబట్టి చేయలేదు.
కూర్చోండి.
ఫస్ట్ మీకు ఎట్లుంటారో కానీ నాకు ఖచ్చితంగా పది రోజులు చైర్మన్ సమక్షంలో తోటడానికి మీటింగ్ పెడితే లిఫ్ట్ చేయలేదంటే మీరు ఎప్పుడు సరే ఉన్నారు, మాకంటే ఒక పది లేదు. అక్కడ ఓపిక నాకు లేదు. నాకు. ఇదే పది నిమిషాలు
<laughs>
వ్యవస్థ బాలాజీ ఎప్పుడు కరెక్టే మాట్లాడేది. బాలాజీ ఫాలో కండి. నేను నా ఇంటికి మాట్లాడినా.